నమస్కారం ఫ్రెండ్స్. రాబోయే రోజుల్లో ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఒక షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్, ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్, దాని యొక్క అర్థాలు రాబోయే సంవత్సరాల్లో మారబోతున్నాయి. అసలు ఇన్వెస్ట్మెంట్ అంటే వాల్యూ ఫర్ మనీ, అంటే మనము ఖర్చు పెడుతున్న డబ్బు యొక్క present micro and macro level values ఎలా ఉన్నాయి, మనము ఒక వంద రూపాయలు దాని వాల్యూ అరవై రూపాయలు ఉన్నప్పుడు మనం వంద రూపాయలు చెల్లించి ఫ్యూచరిస్టిక్ వాల్యూస్ని ఫ్యూచరిస్టిక్ వాల్యుయేషన్స్తో మనం ఏదైనా కొంటున్నామా, ఫ్యూచర్లో ధరలు తగ్గొచ్చా పెరగొచ్చా, వడ్డీ రేట్ల పెంపు వల్ల మనం ఖర్చు పెడుతున్న మనము కొంటున్న వస్తువుకు వాల్యూ తగ్గుతుందా పెరుగుతుందా, అసలు ప్రస్తుత తరుణంలో అసెట్ వాల్యూ యొక్క ప్రీమియం తన క్లాస్లో ఎలా ఉంది, ఒక ఏరియాని టార్గెట్ చేసి దాని గ్రోత్పై దృష్టి పెడితే, ప్రైవేట్ ప్లేయర్స్ దృష్టి పెడితే దాని రిజల్ట్స్ ఎలా ఉంటుంది, ప్రభుత్వం ఒక ఏరియాని టార్గెట్ చేస్తే దాని భవిష్యత్తు ఎలా ఉంటుంది, అసలు బ్యాంకు వడ్డీల short term long term loans loans తీసుకున్నా వాళ్ళు లోన్స్ డిస్పర్స్ చేసినా, sector wise allocation of loans చూసుకున్నా, దాని వడ్డీ రేట్లు చూసుకున్నా, అసలు అసెట్స్లో ఇన్వెస్ట్ చేస్తే అసెట్ యొక్క గ్రోత్ ఏ ఫ్యాక్టర్స్తో ఉంటుంది, ఒక ఇన్వెస్ట్మెంట్ చాలా కాంప్లికేటెడ్ అయిపోతుంది. రానున్న రోజుల్లో investment is the most complicated thing that should be pursued by a person through his individuals, అంటే ఇండివిజువల్ అంబిషన్స్. మీకు ఏ స్థాయిలో రిటర్న్ కావాలి, ఆ రిటర్న్ కోసం తెలివితేటలు కావాలన్నా కష్టం కావాలన్నా, మీ వెయిటింగ్ టైం ఎంత, మీ పేషెన్స్ ఎంత, ఆ మనీ యొక్క రూపురేఖలేమి, అంటే మీరు ఎలా సంపాదించారు డబ్బు, ఆ సంపాదించిన డబ్బుపై మీకు రిటర్న్స్ ప్రాక్టికలీ వడ్డీ రేట్ల ప్రకారం కావాలన్నా లేదా ఫార్వర్డ్ రేట్స్లో, అంటే మీకు ఊహకు అందని రేట్స్లో మీకు ప్రస్తుతం కావాలన్నా. అంటే మనకు చాలా ఈజీగా చెప్తారు, ఇన్వెస్ట్ చేసి మర్చిపోండి, పదో ఇరవై ఏండ్లకు అది ఐదింతలు అవుతుంది. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే పదేండ్లలో ఐదింతలు అయ్యేది ఉంటే ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా HYDERABAD సిటీలో ఏ ఇతర బిజినెస్లు చేసే అవసరమే లేదు. అందరూ తమ దగ్గర ఉన్న డబ్బు REAL ESTATE లో ఇన్వెస్ట్ చేస్తే పదేండ్లలో ఐదింతలై అంతంతకు పెరిగి ఇంతింతై మీకు కూర్చున్నక్కడే ఫలాలు ఇస్తాయి. మరి ఇతర వ్యవసాయాలు, ఇతర బిజినెస్లు చేసే అవసరం లేదు కదా. పదేండ్లలో ఐదింతలు ఇచ్చే బిజినెస్ ప్రస్తుతానికి చాలా తక్కువనే, మోస్ట్లీ ఇల్లీగల్ బిజినెస్ తప్ప పదేండ్లలో ఐదింతలు ఇచ్చే బిజినెస్లు లేవు. మూడేండ్లలో లేదా రెండేండ్లలో డబ్బు డబల్ అయ్యే సోర్సెస్ ఏం కనిపిస్తలేవు. కాంపిటేటివ్ ఇంట్రెస్ట్ మార్కెట్ అయినా స్టాక్ మార్కెట్లో కూడా అలాంటి కళలేమి కనిపిస్తలేవు. మరి పెట్టుబడులు ఏ విధంగా ఒక పర్సన్ డిసైడ్ చేసుకొని పెడతాడు? ఇది పెద్ద క్వశ్చన్. అయితే ఇప్పుడు ఈ టార్గెటెడ్ గ్రోత్ అనేది లాస్ట్ నైన్ ఇయర్స్లో మనం చూస్తున్నాం.
లాస్ట్ నైన్ ఇయర్స్లో ప్రైవేటు వ్యక్తుల సహాయంతో ప్రభుత్వం నడిచేది. అంటే ప్రోయాక్టివ్గా ప్రైవేట్ ప్లేయర్స్ ఉన్నారు, చేదోడు వాదోడుగా ప్రభుత్వం ఉంది. కానీ ఈ మోడల్లో ఒక డేంజరస్ మిక్స్చర్ ఉంది. ఏమంటే ప్రైవేట్ ప్లేయర్స్ ఒక ఏరియా డెవలప్మెంట్ కోసం నాంది పలుకుతారు, వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏ ఏరియాలో డెవలప్ కావాలని. ఆ ఏరియాను డెవలప్ చేయడానికి ప్రభుత్వం తన వంతు సహాయం చేస్తూ ఉంటుంది. ఇది most dangerous type of development. ఎందుకంటే ప్రైవేట్ పార్టీస్ ఒక స్టేట్ క్యాపిటల్ ఎటువైపు డెవలప్ కావాలి, ఎంత స్పీడ్గా డెవలప్ కావాలి అంటే దాని గ్రోత్ ట్రాజెక్టరీ ఏమి మొత్తం ప్రైవేట్ ప్లేయర్స్ డిసైడ్ చేసేవాడు. వాళ్ళకు అనుకూలంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రభుత్వం తన ప్లాన్లో భాగంగా అని చెప్పి అక్కడ రోడ్లు విస్తరణ అన్నీ చేసేవాడు. ఇప్పుడు మీరు వెస్ట్ హైదరాబాదులో డెవలప్ అయిన ఈ గోల్డెన్ ట్రయాంగిల్ అన్ని ట్రయాంగిల్ చూసినా ఫస్ట్ ప్రైవేట్ ప్లేయర్ అక్కడ భూములు కొని అక్కడ ఒక ప్రాజెక్ట్ కట్టాలి అంటే అప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇమ్మీడియట్గా డెవలప్ చేసేవారు. దానివల్ల ఈ ప్రైవేట్ ప్లే ప్లేయర్ ప్రభుత్వ డబ్బులతో తన ప్రైవేట్ రియల్ ఎస్టేట్ని డెవలప్ చేసుకుంటూ గత తొమ్మిదేండ్లుగా దాన్ని గ్రోత్ అని డిఫైన్ చేశారు. ప్రాక్టికల్ ఏం జరిగేది, ప్రైవేట్ ప్లేయర్ భూమి కొని దాని లోపల నుంచి రోడ్డు పోయేటట్టు తనకు అనుకూలంగా ఎలా పోవాలనో రోడ్డు డిసైడ్ చేసి ఆ భూమి ధరల యొక్క పెంచుకొని వాటాలు ఒకరిదొకరు పంచుకునేవాడు. దీన్ని గ్రోత్ అని అంటున్నారు. ప్రాక్టికల్లీ దీంట్లో లాభపడ్డది అటు ప్రభుత్వము కాదు, ఇటు వినియోగదారుడు కాదు. ఇక్కడ లాభపడ్డది ఇద్దరు, ఒకటి బిల్డర్, రెండోది ప్రభుత్వ పెద్దలు. అసలు కొన్నవాడు ఎవరో తెలియదు, ప్రభుత్వానికి రెవెన్యూ పరంగా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ రెవెన్యూ వస్తుంది. ఒక మార్కెట్ని సస్టైన్ చేయడానికి ప్రభుత్వము బ్లాక్ మనీని కూడా భరిస్తుంది. అంటే తొంభై శాతం మేలు చేస్తే పది శాతం ప్రభుత్వానికి ప్రజలకు మేలు జరుగుతూ వచ్చింది.
ఈ రోడ్డు లింక్ ద్వారా డెవలప్మెంట్, రోడ్ల ద్వారా డెవలప్మెంట్, ఒక ఏరియాకు రోడ్డు వేయటం వల్ల కనెక్టివిటీ పెరుగుతుంది. అసలు డెవలప్మెంట్ తర్వాత కనెక్టివిటీ రావాలన్నా కనెక్టివిటీ వేసినాక అక్కడ డెవలప్ అవుతుందా అని మనం గమనిస్తే, రోడ్డు వేసిన తర్వాత అక్కడ డెవలప్మెంట్ అవుతుంది అని మనకు గత తొమ్మిదేళ్లుగా ఒక భ్రాంతి కలిగించారు. ఎందుకంటే ప్రైవేట్ ప్లే ప్లేయర్స్ ఒక వంద ఎకరాలు కొన్నాడంటే దాని మధ్యలోంచి రోడ్డు పోతుంది అంటే ప్రభుత్వము దానికి అవసరం లేదు, అక్కడ ఖాళీ ఏరియాలో రోడ్ వేసే అవసరం లేదు. కానీ రోడ్డు వేస్ వేయింపబడి ఆ ఏరియాకు డెవలప్మెంట్ రాగానే చూసారా, రోడ్ వేయంగానే ఆ ఏరియా అంతా డెవలప్ అయిపోయింది, రోడ్ వేయంగానే గోపన్నపల్లి డెవలప్ అయిపోయింది, రోడ్ వేయంగానే వెస్ట్ హైదరాబాద్ చిగురిస్తున్నది, నానక్రామ్ కూడా ఇవన్నీ పుప్పలు కూడా ఇవన్నీ రోడ్ వేయటం వల్ల కాదండి. ప్రైవేట్ ప్లేయర్స్ ఎకరాలకు ఎకరాలు కొని వందల ఎకరాలు కొంటే దాని మధ్యలో నుంచి రోడ్ వేయించి చూసారా ప్రభుత్వం రోడ్ వేసింది అంటే ప్రభుత్వ ప్రణాళిక మేరకు మేము కూడా మా ప్రాజెక్ట్స్ డెవలప్ చేస్తున్నాం అనుకోకుండా రోడ్డు పడ్డట్టు వీళ్ళు బిల్డప్ ఇచ్చి ఆ రోడ్డు పడినందుకు దాని వాల్యూస్ డబుల్ చేసి ట్రిపుల్ చేసి ఫోర్ టైమ్స్ చేసి అమ్ముకొని చేతులు దులుపుకునే సంస్కృతి మన హైదరాబాద్లో బాగా నెలకొంది. మనం ఇప్పుడు ప్రాక్టికల్గా ఈ ORR యొక్క పరిస్థితులు చూస్తున్నాం. ORR ఒక చాలా బ్రహ్మాండమైన ప్రణాళిక. దీనివల్ల ట్రాఫిక్ కంజెషన్ తగ్గి కనెక్టివిటీ పెరుగుతుంది అని ORR వేశారు. బట్ దాని పర్పస్ చాలా డిఫీట్ అయిపోయింది. అసలు ORR మీద ట్రాఫిక్ ఎంత ఉండాలనో నా ప్రకారం only forty to thirty percent traffic ఉంది ఇప్పుడు ORR. అంటే దాని మెయిన్ యూటిలిటీ అది ఫుల్ఫిల్ చేయలేకపోయింది. ORR పరిస్థితి ఎలా ఉంటే RRR అనేది ఒక ఫెయిరీ టేల్ లాంటిది. వీళ్ళేమంటే చుట్టుముట్టున్న డిస్ట్రిక్ట్స్ని కనెక్ట్ చేయడానికి మేము RRR చేస్తున్నాం.
అంటే HYDERABAD సెంట్రిక్గా ORR కట్టి డిస్ట్రిక్ట్ సెంట్రిక్గా RRR కడితే HYDERABAD కి ఒదిగేదేమి? ఇది నా స్పష్టమైన ప్రశ్న. RRR వల్ల HYDERABAD కి ఒరిగేదేమి? ఏమైనా ఒరిగేది ఉంటే ఓఆర్ఆర్తో ఒరగాలి కదా. RRR వల్ల HYDERABAD కి అయ్యే వెసులుబాటు ఏమి అంటే శూన్యం. ఇప్పుడు నార్త్ పార్ట్ ఆఫ్ HYDERABAD, ఈ R R R north part development start అయితే ఈ south east Hyderabad, east Hyderabad, కొంతవరకు north Hyderabad up to Shamirpet, అంటే north east Hyderabad, south east Hyderabad three years వరకు ఏ డెవలప్మెంట్ లేకుండా కుంటుపడే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉంది అని మన ఛానల్ తరఫున ఈ north east Hyderabad, south east Hyderabad మూడేండ్ల వరకు టోటలీ కొలాప్స్ అవుతుంది. ఇది అవుతుందా లేదా మీ కళ్ళారా మీరు చూడండి. మొన్నటి వరకు వెస్ట్ HYDERABAD అని దాన్ని ప్రయారిటైజ్ చేసి దాన్ని ఒక పీక్ లెవెల్కి తీసుకుపోయి ఐదు లక్షల ఫ్లాట్ పైగా ఖాళీ పెట్టే దౌర్భాగ్యపు స్థితికి మన REAL ESTATE వాళ్ళే తీసుకొని వచ్చింది. సరే, వాళ్ళ వంతు డ్యామేజ్ వాళ్ళు చేసుకున్నారు, చాలా లేటుగా రియలైజ్ అయినరు, చాలా ఓవర్ రియాక్ట్ అయినరు డెవలప్మెంట్కి అని మనం అనుకుంటే, ఇప్పుడు ట్రిపుల్ ఆర్ నిర్మాణం, ఈ నార్త్ నిర్మాణం అసలు south east and north east ఏరియాస్కి అసలు కదలిక లేకుండా ఒక మూడు నాలుగేండ్ల వరకు స్తబ్దుగా పడిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వెస్ట్ HYDERABAD ఎలాగో డెవలప్ అయింది, బ్రిమ్ రేట్స్ ఉన్నాయి, ఇక రేట్స్ పెరిగే అవకాశం లేదు అని తెలుసు కూడా ఇప్పుడు ఆర్ఆర్ఆర్ని ప్రయారిటైజ్ చేసి నార్త్లో ల్యాండ్ అక్విజిషన్ ఈజీ అయింది, so will develop north regional ring road అంటే మళ్ళీ డెవలప్మెంటు ఈ north Hyderabad, west north west Hyderabad, north east Hyderabad up to Shamirpet ఇక్కడ వరకు జరిగే అవకాశం ఉంది. ఒక్కసారి regional ring road north start అయితే even south east developers, south developers, east developers కూడా అటువైపు పరుగు పెట్టే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు సౌత్ ఈస్ట్ HYDERABADలో శ్రీశైలం హైవే ప్రభుత్వం ప్రయారిటీ ఇచ్చిన ఒక పది పదిహేను ఏళ్ల వరకు దాంట్లో పెట్టే డబ్బుకు రిటర్న్స్ వచ్చేది కష్టమని అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు శ్రీశైలం హైవే పట్టుబట్టి ప్రభుత్వం డెవలప్ చేసిన ten plus to fifteen plus years time ఉంది. ఆ ten plus fifteen plus years ఈ south east Hyderabad, north east హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేసే కన్నా, నార్త్ ఈస్ట్ అంటే Ghatkesar plus Keesara, between Shamirpet and Ghatkesar is north east. So ఈ north east, south east, south హైదరాబాద్లో ఏ విస్తరణ అయినా ఏ డెవలప్మెంట్ అయినా ten plus to fifteen plus years తీసుకున్నప్పుడు ఈ త్రీ ఇయర్స్లో ఈ రీజనల్ రింగ్ రోడ్ కంప్లీట్ అయితే డిమాండ్ మొత్తము north R R R, north west R R R వైపు ఇమ్మీడియట్గా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ నార్త్ నా west north west Hyderabad, north east Hyderabad up to Shamirpet complete అయ్యే వరకు three year three three plus years development start అయ్యేది అక్కడ. ట్రిపుల్ ఆర్ సౌత్ ఈస్ట్కి వచ్చి అక్కడ డెవలప్ అయ్యి త్రీ ఇయర్స్లో కంప్లీట్ అయ్యే వరకు three plus three six years plus minimum for road construction in south east Hyderabad. అంటే ఆరేండ్లు ఆగితే కానీ రోడ్డు పడలేని దౌర్భాగ్యపు స్థితి సౌత్ ఈస్ట్ హైదరాబాద్ కొంటే మొదటి ప్రయారిటీలో ఫస్ట్ త్రీ ఇయర్స్లో ఆ regional ring road north north west హైదరాబాద్లో కంప్లీట్ అవుతుంది. మరి ఆరేండ్లు ఆగే కన్నా ఇప్పుడే పోయి north east Hyderabad regional ring road చుట్టూ డెవలప్ చేసుకుంటే ఆ రిటర్న్స్ ఈ south east regional ring road complete అయ్యి శ్రీశైలం హైవే వరకు కంప్లీట్ అయ్యే వరకే ఇక్కడ ఫైవ్ ప్లస్ ఇయర్స్ అయిపోతుంది డెవలప్మెంట్కి. అంటే షామీర్పేట్ టు మన పటాన్ చెరువు వరకు, అంటే మన బిహెచ్ఎల్ దాని వరకు, ఏది కంది వరకు, ఫ్రమ్ షామీర్పేట్ టు కంది డెవలప్మెంట్కి ఫైవ్ ఇయర్స్ దాటిపోయి ఉంటుంది. అప్పుడు ఈ south east regional ring road start అయ్యి వర్క్ స్టార్ట్ అయ్యి త్రీ ఇయర్స్ కంప్లీట్ దాని లోపలైతే ఆ ఇన్వెస్ట్మెంట్ కొద్దో గొప్ప ఈ రీజనల్ రింగ్ రోడ్పై వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కూడా చాలా తక్కువనే. నేను ఎన్నో వీడియోస్ చెప్పిన, ఈ RRR సౌత్ ఈస్ట్ ఎందుకు డెవలప్ కాదు, ఉట్టి లారీలకు టీ తాగడానికి, టిఫిన్ తిన లంచ్ తినడానికి పనికొస్తుంది తప్ప ఈ RRR దేనికి పనికిరాదని నేను ఎన్నో వీడియోలు స్పష్టంగా చెప్పినా ఇప్పుడు కూడా అట్లే అవుతుంది.
అంటే ఇప్పుడు north west Hyderabad, north east Hyderabad develop అయి ఫైవ్ ఇయర్స్ గడిచి ముందర దూసుకుపోతుంటే, ఫైవ్ ఇయర్స్ తర్వాత మన south regional ring road development start అయితే, ఇఫ్ స్మూత్గా కంప్లీట్ అయితే కూడా six to seven plus years పడుతుంది. కనుక ప్రయారిటీగా ఈ నార్త్ రీజనల్ రింగ్ రోడ్ తీసుకుంటే మీరు ఇంకో ఒక డేంజరస్ సిచ్యువేషన్ స్టార్ట్ అయింది. అది మీరు కొన్ని రోజుల్లో దాని గురించి అనౌన్స్మెంట్ కూడా వినబోతున్నారు. ట్రిపుల్ వన్ జియో ప్రభుత్వం రెవెన్యూ కోసం చూస్తుంది. ట్రిపుల్ వన్ జియో అనువైన ప్రాంతము, ఎవరు టచ్ చేయని ప్రాంతం, జియో రద్దయిన ప్రాంతం. కాబట్టి ఇక్కడ ఈ పిల్ల కాలువలు, చిన్న చిన్న చెరువులు, కుంటలు ప్రభుత్వం కింద ఎన్వైర్మెంటలీ దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ డెవలప్మెంట్ ప్లాన్ ఏదైనా గ్రీన్ HYDERABAD ప్లాన్ అనే ఒకటి గ్రీన్ అనే కాన్సెప్ట్ తెచ్చి, ఇప్పుడు హెచ్సియులు ఏం కావాలి, డెవలప్మెంట్ ప్లస్ గ్రీన్నెస్ కావాలి. అంటే ఈ ప్రకృతిని కాపాడినట్టే కాపాడి. ఇప్పుడు చూడండి, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో గోదావరి నీళ్ళు తెచ్చి కలుపుతా, కృష్ణా నీళ్ళు తెచ్చి కలుపుతా అంటున్నారు. అంటే అక్కడ వాటర్ ఫ్లోకి ఏ అంతరాయం లేకుండా ఆ చెరువులు రివర్ ద్వారా నింపి, అంటే ఆ పెద్ద చెరువులు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఇవన్నీ అంటే ఎండిపోకుండా గవర్నమెంట్ తన వంతు కృషితో ఆపి వేలాది ఎకరాలు ఈ ట్రిపుల్ వన్ జియోలో తమ ఆధీనంలోకి తీసుకొని హెచ్ఎండిఏ లేఅవుట్స్, గ్రీన్ లేఅవుట్స్ అని డెవలప్ చేసి అమ్మే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అని మనకు అందుతున్న సమాచారం. కాబట్టి మనం అందరం ఒకటి గమనించాలి. ఇప్పుడు ప్రాబ్లం ఎంత ఇంటెన్స్ ఉందంటే ఈ ఆల్వాల్ షామీర్పేట్, కొంపల్లి మేడ్చల్, జీడిమెట్ల గండి మైసమ్మ, ఈ టోటల్ ఏరియా HYDERABAD నుంచి అంటే HYDERABAD and west Hyderabad compare చేస్తే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వెనుకబడి ఉంది. వెస్ట్ హైదరాబాద్కి కనెక్టెడ్ ఉన్నా ఇది ఈవెన్ శంషాబాద్ కన్నా తక్కువ డెవలప్డ్ ఏరియా ఉంది. సో ఈ ఆల్వాల్ షామీర్పేట్, కొంపల్లి మేడ్చల్ అండ్ జీడిమెట్ల గండిమైసమ్మ ఇవి రానున్న రోజుల్లో ప్రయారిటీ పొంది రేపు డెవలప్మెంట్ అయ్యే మన ప్రకారం ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి రీజనల్ రింగ్ రోడ్ అయినా. కానీ వెస్ట్ హైదరాబాదులో ఉన్న ఎక్సెస్ ప్రైజింగ్ కాస్త ఈ రీజనల్ రింగ్ రోడ్ ద్వారా ఈ జీడిమెట్ల గండి మైసమ్మ నుంచి మన షామీర్పేట వరకు ఈ ప్రైస్ ఇంక్రీజ్ అనేది ఇక్కడ చాలా తక్కువ ఉండి చాలామంది ఈ రీజనల్ రింగ్ రోడ్ దగ్గర ఇన్వెస్ట్ చేసే ఛాన్సెస్, అది పెద్ద పార్సల్స్లో ఇన్వెస్ట్ చేసే ఛాన్సెస్ షామీర్పేట నుంచి గండి మైసమ్మ వరకు ఎక్కువగా ఉన్నాయి. అది కాకుండా మోమిన్పేట నుంచి చేవెళ్ళ దగ్గర కూడా పెద్ద ఇన్వెస్ట్ పెద్ద ల్యాండ్ పార్సల్స్ ఇన్వెస్ట్మెంట్కి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అంటే ప్రభుత్వం ఒకవైపు శ్రీశైలం హైవేని ప్రమోట్ చేయడానికి చూస్తున్నా regional ring road priority north west హైదరాబాద్కి ఇస్తే తప్పకుండా శ్రీశైలం హైవేపై తీవ్రమైన ప్రభావం, శంషాబాద్ హైవేపై గణనీయమైన ప్రభావం, ఈ మన వరంగల్ హైవేపై చావు దెబ్బ పడే అవకాశాలు ఉన్నాయి. అదే కీసర దగ్గర కూడా అనుకున్నంత రేటు రాక రీజనల్ రింగ్ రోడ్ అయినా ఇది షామీర్పేట వరకు ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇవి కీసరను షామీర్పేట దాటి కీసర వైపు లేదా మన యాదగిరి గుట్ట వైపు వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. యాదగిరి గుట్ట నుంచి కీసర నుంచి అప్ టు మన ఏది బెంగళూరు హైవే వరకు ఈ రీజనల్ రింగ్ రోడ్ డెవలప్ అయినా ఆ నా నార్త్ వెస్ట్ రీజనల్ రింగ్ రోడ్ కన్నా ఒక సిక్స్టీ పర్సెంట్ తక్కువనే ఉంటాయి రేట్స్ ఇక్కడ. ఫస్ట్ ఇప్పుడు ఈ Srisailam highway fourth city deprioritise అయినట్టే. ట్రిపుల్ ఆర్ గిన ఫస్ట్ నా నార్త్ వెస్ట్ హైదరాబాద్లో అన్ని అప్రూవల్స్ అయిపోయినాయి. జస్ట్ క్లియరెన్స్తోని వాళ్ళు ముందుకు పోతుంటే త్రీ ఇయర్స్ వరకు మన ఫ్యూచర్ సిటీ కానివ్వండి, మన విజయవాడ హైవే, మన వరంగల్ హైవే, మన బెంగళూరు హైవే నాలుగు త్రీ ఇయర్స్ వరకు చచ్చినట్టు వెయిట్ చేయవలసిందే. కాబట్టి ఇన్వెస్ట్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా చేయండి. నేను అన్ని యాంగిల్స్లో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇన్ఫార్మ్డ్ డిసిషన్ తీసుకోండి. ఈ ఏరియా ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది డెవలప్ కాదు కాదు. రీజనల్ రింగ్ రోడ్ అనేది ఒక పెద్ద ప్రాజెక్టు. అది మన HYDERABAD సెంట్రల్ నుంచి డెవలప్మెంట్ బయట గుంజుకునే ప్రయత్నం. ORR ఆ నార్త్ హైదరాబాద్, నార్త్ వెస్ట్ హైదరాబాదులో కొంతవరకు ప్రభావం చూపించింది. కానీ ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ కూడా అటువైపే వస్తే చచ్చుబడుతున్న ఈ ఈ కీసర టు మన బెంగళూరు హైవే ఇంకా వెనుకబాటుతనానికి గుర్త గురవుతుంది. లక్షలకు లక్షలు, వేలకు వేలు ఎకరాలు ఉన్నా అది హెచ్ఎంఆర్ రీజన్ అని డిక్లేర్ చేసిన అవి DTCP లేఅవుట్స్ కన్నా ఘోరమైన రేట్లు. అంటే మనం గ్రామ పంచాయతీ లేఅవుట్ రేట్స్ కూడా మనము ఈ శ్రీశైలం హైవే పై వైపు అంటే ఆమన్గల్ వైపు లేదా విజయవాడ సాగర్ హైవే వైపు మనం చూడబోతున్నాం. ఈ హైపు చాలా డేంజరస్ హైపు, శ్రీశైలం హైవే వైపు, సాగర్ హైవే వైపు, అదే కాకుండా మన బెంగళూరు హైవే వైపు, ఇవి చాలా డేంజరస్ హైప్స్. చాలా జాగ్రత్తగా మనం మెలగాలి, లేకపోతే ఈ హైపుకు బలై ఇప్పుడు మనం పెద్ద గోల్కొండ ఎగ్జిట్, మహేశ్వరం మన కండ్ల ముందు ఎలా నలిగిపోయాయో అలాగే మీరు కొన్న ఏరియాలు కూడా నలిగిపోయి ఒక టెన్ ఇయర్స్ వరకు మిమ్మల్ని కోలుకోలేని చావు దెబ్బ తీస్తాయి అని స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ triple R north alignment work start అయిందంటే three plus years minimum south east Hyderabad, north east Hyderabad up to Bengaluru highway తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యి ఘోరంగా పరిస్థితులు మీరు చూడబోతున్నారు. కాబట్టి మీరు మభ్యపెడి అనుకోకుండా కూడా ఇక్కడ ఈ ఏరియాలో ఆచితూచి ORR దగ్గర ఇన్వెస్ట్ చేయండి. కానీ ORR దాటి మీరు RRR కలలు కన్నారు అంటే భయంకరమైన స్థితులు మీ ఇన్వెస్ట్మెంట్కి చూడబోతున్నారు అని తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.